A four C all for Christ. తన భూమిని సేద్యపరచుకొనువానికి ఆహారము సమృద్ధిగా కలుగును. వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. సామెతలు పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, వట్టి మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడేవారిగా కాక కష్టపడి పని చేసుకునే కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందే భాగ్యం ఇవ్వండి ప్రభువా. పని చేయకుండా ఫలాన్ని పొందాలనే సోమరబుద్ధిని తీసివేసి ముహూర్తాలను, మూఢనమ్మకాలను అనుసరించక మీరిచ్చిన తలాంతును ఉపయోగించుకుని నూరంతలుగా ఫలించి సమృద్ధిని పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, వ్యర్థమైన మా జీవితానికి సమృద్ధిగా కృపను అనుగ్రహించిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. Amen. Praise the Lord.